ఈరోజు ముత్తుకూరు మండలం మల్లూరు గ్రామంలో జరిగిన పొలం పిలుస్తుంది కార్యక్రమంలో భాగంగా మండలాధ్యక్షుడు నీలం మల్లికార్జున యాదవ్ ద్వారా పచ్చి రొట్టె విత్తనాలు పంపిణీ కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమంలో మల్లికార్జున యాదవ్ మాట్లాడుతూ రైతులకు అవసరమైన పచ్చి రొట్టె విత్తనాలు 50% రాయితీతో ప్రభుత్వం సరఫరా చేస్తుందని, అన్ని రైతు సహాయక కేంద్రాల్లో విత్తనాలు అందుబాటులో ఉన్నాయని రైతు సోదరులందరూ వినియోగించుకోవాలని ఆయన తెలియజేశారు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు మహాదశ పట్టిందని నిదర్శనం. ఈరోజు చూస్తే పచ్చిరొట్ట విత్తనాలు అంటే సీజన్కి ముందు వేసే ముందు ఇప్పుడు వర్షాలు పడే సీజన్ కాబట్టి ఇప్పుడు కానీ తీసుకుంటే రైతులు ఉపయోగపడే అవకాశం ఉంది. అందులో ప్రభుత్వం 50% రాయితీ తీసుకుంది కాబట్టి రైతులందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలా. మనం ఈ కష్టాలు పడ్డాం. గతంలో 5 సంవత్సరాలు వ్యవసాయ శాఖని మూత వేసినారు. విత్తనాలు కానీ పనిముట్లు కానీ ఏమని చూసిన దాఖలాలు లేవు. ఈరోజు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతులకి అన్ని యాంత్రిక సంబంధించి వ్యవసాయానికి సంబంధించినటువంటి పనిముట్లన్నీ కూడా ఈరోజు రాయితీతో రైతులకి అందించే పరిస్థితి వచ్చింది. అదేకాక మండలం మొత్తం మీద 2 డ్రోన్లు ఇచ్చినారు. ఆ డ్రోన్లు కూడా ఒకటి పుట్టింపాడు పంచాయతీ, ఒకటి బ్రహ్మదేవ పంచాయతీకి శాంక్షన్ అయినాయి. త్వరలో డ్రోన్లు కూడా అందజేస్తారు. కాబట్టి రైతులందరూ కూడా ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకొని అందరూ పంట పైర్లు బాగా పండించుకుని అందరూ కళకళలాడుతూ పచ్చగా ఉండాలని, పల్లెలు బాగుండాలని కోరుకుంటూ.